హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన dragon fruits అండి, అన్నీ పండిపోయాయండి ఈరోజు మన గార్డెన్లో. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. అసలు లాస్ట్ ఇయర్ కంటే ఈసారి మన కాయ సైజు చాలా పెద్దగా వచ్చిందండి. చూడండి, ఈరోజు వీడియో ఏంటంటే మన గార్డెన్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్స్ని హార్వెస్ట్ చేసుకుందామండి. నమస్తే, welcome to Arvika gardener. చూడండి, కాయ సైజు కూడా చాలా పెద్దగా వచ్చిందండి dragon fruits ఇది. అంటే ఎందుకంటే మన మనం ఇది సీజన్ ముందు మట్టిలో కొంచెం ఆవు పేడ ఇంకా మన మస్టర్డ్ కేక్ అవి కలిపి పెట్టానండి. సీజన్ స్టార్ట్ అయ్యే ముందు మనము మంచి పోషకాలు ఇస్తే మన కాయలు అనేవి బాగా వస్తాయి, పూత పింద అనేది ఎక్కువగా వస్తుందండి మన డ్రాగన్ ఫ్రూట్స్కి. ఒక త్రీ మంత్స్ ముందు మనము ఇస్తూనే ఉండాలి. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి అయితే గ్రోత్ చాలా బాగా వచ్చిందండి. చాలా ప్లాంట్స్ పెట్టేశాను పక్కకి కూడా. చూడండి చూడండి ఇక్కడ మనకి చూసారా మన ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. అంటే మనకి విడతల వారీగా ఫ్లవర్స్ అయినా బడ్స్ అయినా వస్తూనే ఉన్నాయండి. చూడండి ఇక్కడ కూడా బడ్స్ మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఫ్లవర్ వచ్చేసింది, అటు కాయలు ఉన్నాయి, ఇటు మళ్ళీ బడ్స్ కూడా ఉన్నాయండి. చూడండి ఇక్కడ చాలా బాగా వస్తున్నాయండి ఈరోజు ఈసారి మన గార్డెన్లో. ఇక్కడ మళ్ళీ ఇవి ఇవి మొన్న మొన్నటి నుంచి వస్తున్నాయండి. ఇవి దాదాపు ఏడెనిమిది వరకు మనకి మొగ్గలు ఉన్నాయి. చూడండి ఇక్కడ అక్కడ కూడా ఉన్నాయండి. ఇంకా అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బట్టి కాయలు అనేది వస్తూ ఉంటాయి. కాయ సైజు కూడా అంతేనండి, మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బట్టే ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్స్కి ఏం లేదండి, మనం అవి సీజన్ స్టార్ట్ అయ్యే ముందు ఒక త్రీ మంత్స్ ముందు వాటికి కేర్ తీసుకుంటే తర్వాత తీసుకునే అవసరం లేదు. కేర్ తీసుకుంటే కాయలు బాగా వస్తాయండి, సైజు కూడా బాగా వస్తుంది. ఎక్కువ మనం ఆవు పేడ ఇచ్చామనుకో చాలా బాగా కాస్తాయండి dragon fruits అయితే. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, చాలా బాగా వచ్చాయండి. ఇప్పటి వరకు అయితే నేను ఒక ఏడెనిమిది కాయల వరకు తెంపానండి dragon fruits. మనకి ఎప్పటికీ ఈ తెంపుతూ ఉంటే మనకి ఫ్లవరింగ్ అనేది వస్తూనే ఉందండి. ఇది మన ఇది ఇప్పటికి ఈ కాయ అనేది మనకి ఇది మూడోసారి వచ్చిన ఫ్లవరింగ్కి వచ్చిన కాయ అండి. ఫస్ట్ సారి ఒక ఒక రెండు కాయలు వచ్చాయి, తర్వాత నెక్స్ట్ ఒక ఐదారు కాయలు మనకి వచ్చేసాయండి. తర్వాత ఇవి ఫ్లవరింగ్ అనేది వచ్చేసింది. ఇది అయిపోతూనే మళ్ళీ ఇక్కడ మనకి బడ్స్ అనేది ఫ్లవర్స్ అనేది వచ్చేస్తున్నాయి కదా. చూడండి మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బట్టి కూడా కాయలు బాగా కాస్తాయండి. లాస్ట్ ఇయర్ అయితే ఒక పది పన్నెండు కాయల వరకు వచ్చాయి, కానీ సైజు మాత్రం ఇంత పెద్ద సైజు అయితే రాలేదండి, చాలా చిన్న సైజులో వచ్చాయి. అంటే అప్పుడు అంత కేర్ ఎక్కువ తీసుకోలేదు, అంటే తెలియదు అప్పుడు. ఈ తర్వాత తర్వాత తెలుసుకొని దానికి సరిపడా మనకి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నానండి. తర్వాత మనకి ఇలా వచ్చేసాయి కాయలు అయితే. వీటి కలర్ అయితే మన డార్క్ పింక్ కలర్లో ఉంటాయండి. లోపల మన కాయ అనేది పండు అనేది డార్క్ పింక్ కలర్లో ఉంటాయి, చాలా డార్క్గా ఉంటాయండి.
మనం బయట కొనే కాయల కంటే ఈ ఈ పండు యొక్క టేస్ట్ అనేది కొంచెం తీపిగా ఉంటుంది. మనం బయట కొనేవి కొంచెం చప్పగా ఉంటాయండి. వీటి అయితే ఇవి వీటి టేస్ట్ అయితే చాలా తీయగా ఉంటుంది, చాలా బాగుంటాయండి. మన బయటి వాటికంటే ఇంట్లో పండించుకునే వాటికి చాలా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. వీటిని హార్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా తెంపుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ముండ్లు ఉంటాయి కదా, అవి కుచ్చుకుంటే మాత్రం చాలా మంటగా అనిపిస్తుంది. అవి కుచ్చుకోకుండా జాగ్రత్తగా తెంపాలి. చాలా షార్ప్గా ఉంటాయండి ఇవి ముండ్లు. చూడండి, చాలా షార్ప్గా ఉంటాయి ఇవి. జాగ్రత్తగా తెంపాలండి. ఈ టిప్ ఇదైతే మనం పాటించాలి కంపల్సరీగా dragon fruits తెంపేటప్పుడు. ఒకేసారి ఎన్ని కాయలు పండిపోయాయి చూడండి. చూడండి, ఇటు బ్యాక్ సైడ్ కూడా చాలా వచ్చాయండి. ఒకేసారి అన్నీ పండిపోయాయి. ఇది మొన్న మన మంకీ అనేది కొంచెం కొరికేసిందండి. ఇది పైన తొక్క మాత్రమే కొరికింది, అలానే ఉంచేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, చాలా బాగున్నాయండి. వీటిని మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇటు కూడా ఫ్లవర్స్ వచ్చేసాయి, ఫ్లవర్స్, బడ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా dragon fruits. చూసారా, మనకి విడతల వారీగా మనకి కాయలు అనేది వస్తూ ఉంటాయి. మనకి కాసేది త్రీ మంత్స్ కదా, ఈ త్రీ మంత్స్ వరకు మనకు మంచి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే కాయలు కూడా బాగా కాస్తాయి. ఇప్పుడు ఈ dragon fruits ఉన్నాయి కదా అండి, వీటిని నెమ్మదిగా తెంపేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా నిన్న ఒక టూ త్రీ వరకు కాయలు ఉండేనండి, అవి తెంపేసాము. మా పాప ఒకటి తెంపేసింది. దీన్ని తెంపేసుకుందాం, కింది నుంచి తెంపేసుకుందామండి. జాగ్రత్తగా తెంపాలండి ఇవి. ఇట్లా తిప్పుతూ ఉంటే మనకి కాయ అనేది వచ్చేస్తుందండి. అంత ఎక్కువ శ్రమ పడనవసరం లేదు. చూసారా, తిప్పుతూ ఉంటే వచ్చేస్తాయండి. ఎంత బాగుందో కదా, చాలా పెద్ద సైజులో వచ్చాయండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది కదా, దీన్ని కూడా తెంపేసుకుందాం. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి కదా. ఇది కూడా తెంపేద్దామండి. చూడండి, ఒక త్రీకే మనకి బుట్ట అనేది నిండిపోయిందండి. అంటే కాయ సైజు చూసారా ఎంత పెద్దగా వచ్చిందో కదా, చాలా పెద్దగా వచ్చాయండి కాయలైతే. మెల్లగా తెంపేయాలి, ఇవి పక్కకే ముండ్లు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా తెంపేసుకోవాలండి. చూడండి, మా పాపకైతే ఈ dragon fruits అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటుంది. ఇక్కడ కూడా ఒకటి ఉంది.
దీన్ని అటెళ్ళి తెంపేద్దాం. మనము ఈ ప్లాంట్ని స్టెమ్ ద్వారానే పెట్టుకోవచ్చు కాబట్టి ఎన్ని ఫ్రూ ఎన్ని ప్లాంట్స్ అయినా మనము తయారు చేసుకోవచ్చు. అలానే నేను చాలా తయారు చేశానండి. ఒక్కటే ఒకే ప్లాంట్ కొనుక్కొచ్చాను నేను, కానీ ఒక ఫైవ్ ప్లాంట్స్ వరకు తయారు చేశాను. చూడండి ఎంత పెద్దగా వచ్చాయి కదా. ఈజీగా గ్రో చేసుకోవచ్చండి, అసలు ఇబ్బందే ఉండదు. ఈ ప్లాంట్ కూడా ఎక్కువ ఏమి ఫెస్ట్ అనేది ఏం రావండి. ఎప్పుడైనా ఒకసారి మన కొమ్మలకి ఆ స్టెమ్కి కొంచెం ఎల్లో కలర్లో అవుతూ ఉంటాయి, కానీ అంతకంటే ఎక్కువ ఏం కాదండి. ఇక్కడ లాస్ట్ ప్లా లాస్ట్ కాయ అండి. ఇది కొంచెం చిన్న సైజులో వచ్చేసింది కాయ. లోపలికి ఉందండి చాలా. నెమ్మదిగా తెంపేసుకుందాం. ఇది ఒక్కటే చిన్న సైజులో వచ్చింది, మిగతా అన్నీ చాలా పెద్ద సైజులో వచ్చాయండి. చూడండి చూడండి ఒక ఎనిమిది ఎనిమిది వరకు వచ్చాయండి కాయలు. ఎనిమిది నైన్ ఉన్నాయండి. ఇది ఒక్కటే చాలా చిన్న చిన్న సైజులో వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా కొంచెం ఇంతే సైజులో వచ్చేది, ఒకటో రెండో అట్లా పెద్దగా వచ్చేది, కానీ మిగతా అన్ని చాలా చిన్న సైజులో వచ్చాయి. మన ఫస్ట్ ఫ్రూట్ కూడా ఇదే సైజులో వచ్చిందండి, ఇంత చిన్న సైజులో. చూడండి వీటి సైజు మాత్రం ఎంత బాగుంది అసలు. బాహుబలి డ్రాగన్ ఫ్రూట్లా ఉంది, ఎంత బాగుందో కదా. మనం బయట కొన్న వాటిలాగానే పెద్ద సైజులో వచ్చాయి. చూడండి ఎంత పెద్దగా వచ్చాయి కదా. ఈజీగా పెంచుకోవచ్చు అండి, ఎవరైనా గ్రో చేసుకోవచ్చు. ఒక ప్లాంట్ తెంచుకుంటే మనం ఎప్పటికీ ఈల్డ్ అనేది తీసుకోవచ్చు. మొత్తం ప్లాంట్ మొత్తం ఇప్పటిదాకా పింక్ కలర్లా మంచిగా ఉండే, ఇప్పుడైతే ప్లాంట్ మొత్తం ఖాళీ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇవి ఇవి మనకి ఫ్రూట్స్ తయారవుతాయండి. ఇవి నిన్న మొన్న ఒక టూ డేస్ బ్యాక్ పూసాయి. ఒక ఫ్లవర్ ఏమో ఒకటి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది సిక్స్ మంత్స్ బ్యాక్ నేను స్టెమ్ తోటి పెట్టిన ప్లాంట్ అండి ఇది. దీనికి కూడా ఫ్లవరింగ్ వచ్చేసింది చూసారా. మనం స్టెమ్ అనేది కొంచెం స్ట్రాంగ్ తీసుకొని పెట్టేస్తే వెంటనే వచ్చేస్తాయండి కాయలు. మనం సీడ్ ద్వారా కాదు కదా, స్టెమ్ కాబట్టి ముదిరిన స్టెమ్ తీసుకొని పెట్టేస్తే కాయ అనేది తొందర ఫ్లవరింగ్ అనేది తొందర వచ్చింది. ఒక సిక్స్ మంత్స్ అవుతుంది, ఎక్కువ కూడా అవ్వట్లేదు. ప్లాంట్ కూడా చూసారా ఎంత గ్రో అయిందో కదా, చాలా బాగా వచ్చింది. దాని దీనికంటే ముందు ఒక ఫ్లవర్ వచ్చేసింది, కానీ అది ఫ్లవర్ పూయక ముందే వాడిపోయిందండి. ఇదైతే ఫ్లవర్ వచ్చేసింది మనకి చూడండి. ఇటు కూడా చూసారా, ఇది మొన్న పూసాయండి ఫ్లవర్స్. అది నిన్న పూస్తే ఇది మొన్న పూసాయి ఇవి. ఇక బడ్స్ కూడా ఎంత బాగున్నాయి కదా, అసలు ఈజీగా గ్రో చేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేకుండా ఎవరైనా గ్రో చేసుకోవచ్చు. మనం ఇప్పుడు కాయలు తెంపాం కదా, మళ్ళీ వెంటనే కొంచెం ఆవు పేడ అయినా కూడా మనం ఏ దగ్గర ఉంటే ఎక్కువ బనానా పీల్ ఫర్టిలైజర్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. బనానా పీల్ ఫర్టి ఫర్టిలైజర్ ద్వారా కూడా కాయలు అనేది బాగా వస్తాయి. అది కూడా ఇస్తాను నేను, బనానా పీల్ ఫర్టిలైజర్స్.
చూసారా, కాయలు అయితే బాగా వచ్చాయండి. ఇప్పుడు వెంటనే నేను ఖచ్చితంగా ఇస్తానండి. వీటికి కావాల్సిన పోషకాలు ఇస్తే బాగా కాస్తాయి కదా, అందుకే నేను ఇస్తూ ఉంటాను ఎప్పటికీ. చూసారా, ఇంకా టూ ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ వరకు కాస్తుందో ఏమో ఇది, చూడాలి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా కాయలు అయితే, ఎంత పెద్ద సైజులో వచ్చాయి చూడండి. ఇవేనండి ఈరోజుటి స్మాల్ హార్వెస్ట్ అండి. చూడండి మన dragon fruits కూడా ఎంత బాగున్నాయి కదా. మీకు వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish a happy gardening.